کر کر 10000 5000 5000 لاکھ روپیہ راج پٹ کر 10000 5000 لاکھ روپیہ ال سپیڈ کو ادي డిసెంబర్ రెండో తేదీ రాత్రి పడ్డ వర్షానికి రైతులందరూ బాగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు పొలాలు ఇప్పుడు చూస్తూ ఉన్నాం రాత్రి రెండు నుంచి ఐదు గంటల లోపు ఒక వెంకటాచలంలో రెండు వందల పద్నాలుగు మిల్లీమీటర్లు మనుగోలులో నూట యాభై నాలుగు మిల్లీమీటర్లు ముతుగూరులో నూట ముప్పై రెండు మిల్లీమీటర్లు వర్షపాతం వచ్చింది పొద్దున్నేసి చూడంగానే రైతు అందరూ అందరూ చూశారు పొలాలన్నీ ముగి ఉన్నాయి రెండు రోజుల్లో అధికారులు వస్తారు ప్రతి ఒక్క అయితే ఎన్ని ఎన్ని ఎకరాల్లో నార్లు వేసున్నారో చూసి దానికి క్యాల్కులేట్ చేసి ప్రభుత్వానికి వేదిక పంపించడం జరుగుతుంది సోగిరెడ్డి గారు కూడా పొద్దు నుంచి ఎమ్మెల్యే గారు ఎక్కడెక్కడ నీటి ఉన్న కాలనీలు రైతులు అందరినీ కలుస్తూ ఉన్నారు డెఫినెట్గా ఎక్కడి వరకు అయితే ఇబ్బందులు జరుగుతున్నాయో వాళ్ళందరికీ గవర్నమెంట్ వరకు నుంచి కాంపెన్సేషన్ ఇచ్చేదానికి ఏర్పాట్లు చేస్తాము ఈ ఇంకోపంగా జరిగిన పరిష్పాఠం ఖచ్చితంగా ప్రభుత్వం తరపు నుంచి రైతులను ఎలా ఆదుకోవాలనేది సోమరెడ్డి గారు ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళందరికీ కాంపెన్సేషన్ అందిస్తారు వెళ్లిచిలో అయితే విపరీతంగా నష్టం జరిగింది ఇల్లు కాలనీలో కూడా వచ్చినాయి నీళ్లు వచ్చినాయని చెప్పి తెలిసింది మానబోల్ మండలంలో పొలాల్లోకి వచ్చినాయి ఇళ్లలోకి రాలేదు కొంచెం హైవే యుద్ధల పక్క కొంచెం బాగా అక్కడ సబ్స్టేషన్ దగ్గర రోడ్లు కూడా బ్లాక్ అయి ఉన్నాయి ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతా ఉందని చెప్తా ఉన్నారు ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా ఈరోజు మా నాయకులు అందరూ ఊర్లలో తిరుగుతారు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవుతారు అందరినీ ఏదైనా ఇమీడియట్గా ఏదైనా చేయాల్సి ఉంటే రిలీఫ్ ఏదైనా చేయాల్సి ఉంటే ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రభుత్వ అధికారులు అందుబాటులో ఉంటారు ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటారు